ప్రెసెంట్ అయితే ఎలుగుబంట్లు అయితే ఏం లేవుగా? లేవుగా. ఓకే. నెక్స్ట్ నాగుపాము పడుగు అనేది అక్కడ ఉంది. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం. ముందుకెళ్ళినట్టయితే మనకు దొంగల గుహ ఉంటదట. దీనిలో దాదాపు ఒక వంద మంది కూర్చున్న విధంగా ఈ గుహ అయితే ఉంటుంది. జై శ్రీరామ్ అందరికి, welcome to our channel degavihari. ఈ రోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశం వద్ద ఉన్నాం. ఆ ప్రదేశం ఎక్కడ ఉందంటే కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం nawabpet గ్రామంలో ఉన్న శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వద్ద ఉన్నాం. ఒకసారి అయితే టెంపుల్ వ్యూ, టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం పదండి. ఈ టెంపుల్ ముందు మనకైతే మల్లన్న టెంపుల్ కనిపిస్తుంది. ఆషాఢ మాసంలో ఇక్కడ స్వామివారికి బోనాలు, అదేవిధంగా ఈ గుడి చుట్టూ బండ్లు అయితే తిరుగుతాయంట. అయితే స్వామివారి చూద్దాం కదా, తాళం అయితే వేసింది. ఇక్కడ నుంచి కనిపిస్తుందా? ఓ ఓకే, ఇక్కడ నుంచి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒకసారి అయితే పైకి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడైతే మనకు ఒక అమ్మవారి విగ్రహం ఏంటిది ఒక ప్రతిమ అయితే కనిపిస్తుంది. ఒకసారి చూడండి, కాళ్ళు అయితే సుర్ర సుర్ర కాలుతున్నాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి పాదాలు ఇక్కడ చూడవచ్చు మనం. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉండేదట. ఎందుకంటే పెద్ద పెద్ద బండరాలు చూసిరు కదా ఇంతకుముందు ఇక్కడ ఎట్లున్నాయో, అయితే పలగొట్టి మనకు మెట్లయితే తయారు చేసిరు. ఇవే బండలు, మొత్తం ఇట్లా బండలు ఉన్నాయట. స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేకుండా బండలు ఉన్నాయట. సరే రండి చూద్దాం రండి. ఇక్కడ ఒక మంక అయితే ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ ఈ టెంపుల్లో ఎలుగుబంట్లు ఉండేనంట. ప్రెసెంట్ ఆ ఎలుగుబంట్లు ఇక్కడ లేవని చెప్తారు, ఒకప్పుడు ఉండేనంట. మొత్తం బండలు పలగొట్టి స్వామివారి దర్శనానికి అయితే సరే వెయ్యి చూడండి ఎంత బాగుందో.
ప్రెసెంట్ అయితే ఎలుగుబంట్లు అయితే ఏం లేవుగా? లేవుగా? ఓకే, ప్రెసెంట్ ఎలుగుబంట్లు అయితే లేవంట. ఇక్కడే ఉన్నాడు స్వామివారు, ఒకసారి అయితే దర్శించుకుందాం రండి. మెట్లు అయితే కట్టిర్రు స్వామివారిని దర్శించుకోవడానికి. వావ్, ఒక గుహ లెక్క ఉంది ఇది. ఓ, ఇక్కడే స్వామివారు ఉన్నారు. మిస్టర్ దగ్గరకు వచ్చి చూపి. జై లక్ష్మీ నరసింహస్వామి. అగో ఇగో లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మి నరసింహస్వామి, లక్ష్మి. ఇక్కడ చూడవచ్చు మనం లక్ష్మీ నరసింహస్వామి ఒక ప్రతిమ. ఇక్కడ చూడండి, ఈ బండ ఉందా? ఒకప్పుడు బండ ఇట్లా దీనికి అతుక్కొని ఉండేదట. నెక్స్ట్ ఇక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి వెనకాల మనకు నాగుపాము పడగ ఆకారంలో ఒక ప్రతిమ అయితే ఉంటదంట. ఆ ప్రతిమ కోసం ఈ బండ అయితే ఇట్లున్న బండ అయితే ఇట్లా పగిలి ఇది కిందికి జారింది. ఒకసారి అయితే నాగుపాము పడిగను కూడా వెనుకకి వెళ్ళి చూద్దాం పదండి. ఇటు వచ్చి నుంచి బండ దీనికి ఇలా ఉండేదంట. స్వామివారు కనబడాలని, నాగంకు ప్రతిమ కనబడాలని ఈ బండ పగిలిపోయిందని చెప్తాడు. లోపలికి వెళ్దాం పండి. జై లక్ష్మీ నరసింహస్వామి. అమ్మో, చాలా ఇరుకుటంగా ఉంది ఇది కేవ్. చూడండి, ఇదే బండ, పగిలిన బండ. నెక్స్ట్ నాగుపాము పడగ అనేది అక్కడ ఉంది. ఒకసారి ముందుకెళ్ళి చూద్దాం పదండి. ఇంత ముందుకు చెప్పిన నాగుపాము పడగ ఆకారం అనేది అక్కడ కనిపిస్తుంది చూడండి. పైకి ఎక్కడానికి వీలు లేకుండా ఉంది. సరే ఎక్కుదాం. ఎప్పుడైతే లేవుగా గుడ్డీలు వస్తుందా?
ఇక్కడే చూడవచ్చు నాగుపాము ప్రతిమను. ఒకసారి వ్యూ చూడవచ్చు. నెక్స్ట్ ఇటు ముందుకెళ్దాం రండి. నెక్స్ట్ ముందుకెళ్ళినట్టయితే మనకు దొంగల గుహ ఉంటదట. దీనిలో దాదాపు ఒక వంద మంది కూర్చున్న విధంగా ఈ గుహ అయితే ఉంటుందట. ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం పదండి. పూర్వం ఇక్కడే దొంగలు దొంగతనం చేసి వచ్చి ఈ గుహలోనే దాక్కునేవారు అంట. ఇది ఆ గుహ. ఒకసారి అయితే ఆ చివరి వరకు వెళ్ళి చూద్దాం రండి. చాలా టఫ్గా ఉంది. ఒకప్పుడు ఇందులోనే ఎలుగుబంట్లు ఉండేవట. ప్రెసెంట్ అయితే ఎలుగుబంట్లు లేవంటారు. రండి, చాలా మీరు పైకి చూడండి ఒకసారి బండాలు ఎట్లున్నాయో. గబ్బిలాలే చాలా ఉన్నాయి గబ్బిలాలు. దా. ఏ గబ్బిలాలు లాస్ట్ ఇంతవరకే. ఇట్లా ఒకసారి ఇక్కడ వరకు లాస్ట్ ఈ గుహ. ఈ బండలు అయితే చాలా ఇలా అయినాయేమో కానీ ఈ రెండు బండ్ల మధ్య దీనిలో ఇక్కడ చూసినట్టయితే మనకు ఇదంతా ఏమో తోడినాయి. మలమూత్రాలు ఉన్నాయి, నాకు తెలిసి ఎలుగుబంట్లే కావచ్చు. ఇక్కడైతే క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సొరికలు ఉన్నాయి. నాకు తెలిసి ఎలుగుబంట్లు ఈ సొరికల్లో ఉండవచ్చు. చాలా లోతుంది ఈ సొరికే. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఒకటి చూడొచ్చు మనం. ఒక ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది, ఇటు ఒకటి ఉంది. ఇవి చిన్న చిన్న కేవ్స్, అన్ని వైపులా కేవ్స్ ఉన్నాయి చిన్న చిన్న. అందుకే ఇందులో ఎలుగుబంట్లు నివసించడానికి అనువైన ప్రదేశం ఎంచుకున్నాయి అవి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీకు అందిస్తాం. అబ్బో ఇక్కడ